తప్పు ఎవరిది? అమాయక భక్తుల నమ్మకంతో ఆడుకుంటున్న బాబాలదా, లేదా వారిని గుడ్డిగా నమ్మి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న మనదా? తాజాగా ఉత్తరప్రదేశ్లో హత్రాస్ తొక్కిసలాట ఘటనలో 121 మంది చనిపోయారు. మరో 38 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అందులో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. 2005 నుంచి 2023 మధ్య భారత్లో జరిగిన తొక్కిసలాట్లో సుమారు 2000 మంది వరకు మృతి చెందారు. మరోపక్క అభివృద్ధి చెందిన దేశాల్లో స్పోర్ట్స్ స్టేడియాల్లో, మ్యూజిక్ కన్సర్ట్స్లో ఇలాంటి ఘటనలు చూస్తుంటాం. కానీ భారత్లో మాత్రం ఎక్కువగా ఆధ్యాత్మిక, మతపరమైన కార్యక్రమాల్లో తొక్కిసలాటలు జరుగుతుంటాయి. 2005లో మహారాష్ట్రలోని మంతర్దేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాట 340 మంది చనిపోయారు. 2008లో రాజస్థాన్లోని చాముండాదేవి దేవి ఆలయంలో, హిమాచల్ ప్రదేశ్లోని నైనాదేవి కోవెలలో జరిగిన తొక్కిసలాటల్లో 412 మంది మృతి చెందారు. అలాగే 2010 మార్చి 4న ఉత్తరప్రదేశ్లోని కృపాల్ మహారాజ్ సీతారాముల మందిరం వద్ద జరిగిన తోపులాటలో 63 మంది చనిపోయారు. ఇక 2014 జనవరి 14న కేరళలోని పూల్మేడు వద్ద జరిగిన తొక్కిసలాటలో 104 మంది అయ్యప్ప స్వామి భక్తులు మృత్యువాత పడ్డారు. 2013 అక్టోబర్ 13న మధ్యప్రదేశ్లోని రత్నగఢ్ ఆలయంలో తోపులాట చోటు చేసుకోవడంతో 115 మంది చనిపోయారు. 2014 అక్టోబర్ 3న పాట్నాలోని గాంధీ మైదాన్లో జరిగిన తొక్కిసలాటలో 32 మంది మృతి చెందారు. ఇక 2022 జనవరి 1న జమ్మూ కాశ్మీర్లోని మాతా వైష్ణోదేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో 12 మంది మృత్యువాత పడ్డారు. అలాగే 2023 మార్చి 31న మధ్యప్రదేశ్లోని ఇండోర్లో బేలేశ్వర్ మహాదేవ్ ఆలయంలో బావి కూలి 36 మంది చనిపోయారు. ఇలా మనకు తెలిసినవి ఇవే, తెలియకుండా మూఢనమ్మకాల ముసుగులో జరుగుతున్న దారుణాలు ఎన్నో. మేము ఎవరి నమ్మకాన్ని తప్పుపట్టం లేదు, కానీ మీ భక్తి భగవంతుడు మీకు మధ్య చాలు. ఇలా బాబాల ముసుగులో ఉంటూ అరాచకాలు చేస్తున్న వారి పట్ల సానుభూతి అవసరం లేదని మా భావన.